మీరు నిజంగా సర్పంచ్కి పోటీ చేస్తున్నారా? రిజర్వేషన్ వచ్చింది అనేసి చాలామంది ముందుకు వస్తున్నారు. కొంతమంది అయితే ఆస్తులు అమ్ముకుంటున్నారు. చాలా జాగ్రత్త అండి. ఎందుకంటే మీరు గెలిచాక ప్రజలకి సేవ చేయాల్సి వస్తుంది. బిల్లులు రాకపోతే మీరు చాలా సమస్యలను ఫేస్ చేసుకోవాల్సి వస్తుంది. మీకు డబ్బులు పంచడం మానేసి స్వచ్ఛందంగా మేము ప్రజల కోసం సేవ చేస్తాము అనుకునే వాళ్ళు ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయకుండా సర్పంచ్గా నిలుచోండి. దానివల్ల మీకు మీ కుటుంబానికి మంచి జరుగుద్ది. కొన్ని డిస్టిక్లో, కొన్ని అంతకుముందు జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్లో, కొన్ని డిస్టిక్లో కొంతమంది అప్పులు చేసి ఊరును బాగు చేశారు. బిల్లులు రాక ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళు మీకు అమౌంట్ అనేది సరిగా లేకపోతే ఆస్తులు అమ్ముకొని సర్పంచ్గా నిలబడి డబ్బులు పంచిపెట్టి మేమేదో సాధిస్తామని కొంచెము అవగాహన లేక రిజర్వేషన్ వచ్చింది ఖచ్చితంగా మేము గెలుస్తాము అని మీరు భ్రమలో పడి ఆస్తులు మాత్రము లేదా అప్పు చేసి డబ్బులు పెట్టి, అంటే ఇంటింటికి డబ్బులు ఇచ్చి సర్పంచ్గా మాత్రం నిలబడకండి. దానివల్ల ఖచ్చితంగా నష్టపోయేది మీరే. ఒక ఊర్లో మా అంటే సర్పంచ్గా ఒక ఐదుగురు నిల్చుంటారు కావచ్చు, ఆరుగురు నిల్చుంటారు కావచ్చు. అందులో ఎవరో ఒకరైతే కంపల్సరీ గెలవాలి. కానీ డబ్బులు పెడితేనే గెలవాలి అని కాకుండా ప్రజలకి మీరు ఏ విధంగా సహాయపడతారు, వాళ్ళకు ఆపద సమయంలో ఎలా ఆదుకుంటారు, జాబ్ పరంగా కావచ్చు, ఏమైనా పోలీస్ స్టేషన్ కేసు పరంగా కావచ్చు, ఊరు డెవలప్ గురించి కావచ్చు, ఏం చేస్తారు అని మాత్రమే హామీ ఇవ్వండి. ఆస్తులు అమ్ముకొని, ఆల్కహాలు పంచిపెట్టి లేదా ఇంటింటికి డబ్బులు ఇచ్చి ఒకవేళ ఓడిపోతే మీ పరిస్థితి ఏంటి? కాబట్టి సర్పంచ్గా వేసే ప్రతి కులం వాళ్ళు ఆలోచించి సర్పంచ్గా నిలబడండి.